ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో వాక్య ప్రత్యక్షత, దైవ ప్రత్యక్షత లేని కొంతమంది బోధకులు యోహాను సువార్త 14వ అధ్యాయం 28వ వచనంలో యేసు ప్రభువారు శిష్యులతో చెప్పిన తండ్రి నాకంటే గొప్పవాడు అనే మాటను తీసుకొని యేసు ప్రభువారే తండ్రి నాకంటే గొప్పవాడని చెప్పారు గనుక యేసు ప్రభువారు గొప్పవాడు కాదనేగా దీని అర్థం అని వక్రీకరించి చెప్పడమే కాకుండా యేసు ప్రభువుకి దైవ స్థానాన్ని ఇవ్వక తండ్రికే దేవుని స్థానాన్ని ఇద్దాం అని చెప్పొచ్చు. తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు అని వారు చెప్పడం జరుగుతుంది. ఇక అంతటితో ఆగక పేతురు గారు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 3 వరకు రాయబడిన వాక్యవచనాల్లో ఉన్నట్లు యెహోవా దేవుడు తండ్రిని, జ్యేష్ఠ కుమారుడు లేక పెద్ద కుమారుడు యేసు ప్రభువారని, పరిశుద్ధాత్మ చిన్న కుమారుడని, అంతకన్నా చిన్న కుమారుడు ఆదామని చెప్పడమే కాకుండా అన్న యేసుక్రీస్తు అని, తమ్ముడు పరిశుద్ధాత్మని, తరువాత తమ్ముడు ఆదామని చెప్పుచ్చు మనమందరము యేసుక్రీస్తుకి ఆత్మ సంబంధమైన తమ్ముళ్ళమని కల్పనా వాక్యములతో కూడిన వక్ర భాష్యము కొంతమంది బోధకులు చెప్పుటను జరుగుతూ ఉంది. ఈ విధంగా వీరు చెప్పుటకు ప్రధాన కారణం ఏంటంటే యేసు ప్రభువారే తండ్రి నాకంటే గొప్పవాడని చెప్పారు గనుక యెహోవా దేవుడు తండ్రిని, ఆ యెహోవా దేవునికి పెద్ద కుమారుడు యేసుక్రీస్తు ప్రభు అని వీరు చెప్పడం జరుగుతుంది. విచిత్రం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారే నేను పెద్ద కుమారుడిని చెప్పలేదు, కానీ ఇటువంటి వాక్య ప్రత్యక్షత, దైవ ప్రత్యక్షత లేని బోధకులు ఈ విధంగా వక్రీకరించి చెప్పడం జరుగుతుంది. అయితే యేసు ప్రభువారు చెప్పిన తండ్రి అనే పదము ఆయనలోని దైవత్వాన్ని తెలియజేయుచుండగా కుమారుడు అనే మాట ఆయనలోని మానవత్వానికి సంబంధించినదని తప్పక మనం తెలుసుకోవాలి. గనుకనే యోహాను సువార్తికుడు యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో వాక్యమే దేవుడై ఉండెను అని చెప్పొచ్చు, సమస్తము ఆయన మూలంగా కలిగెను అని చెప్పుటను మనం చూస్తూ ఉంటాం. అంటే యోహాను సువార్తికుడు యేసుక్రీస్తుని సృష్టికర్తగా తెలియజేయటను మనం చూస్తూ ఉంటాం. అంటే ఆది యందు తన వాక్కు ద్వారా సమస్తాన్ని కలుగుజేసిన దేవుడే శరీరధారిగా వచ్చిన యేసుక్రీస్తు అని తెలియజేయటను మనం చూస్తూ ఉంటాం. అంటే యెహోవాయే యేసుక్రీస్తు అని తెలియజేయటను మనం చూస్తూ ఉంటాం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.